అంటున్న దేని బిడ్డ, బైబిల్లో ఎంతో మంది శోధించబడ్డట్లుగా మనం చూస్తున్నాం. ఎంతో మంది ఎంతో మంది శోధన పొందుకున్న వాళ్ళని చూస్తున్నాం. వారు శోధనలో నిలిచినట్లే మనము కూడా శోధనలో నిలబడేవారిగా ఉందుముగాక. మన జీవితంలో రకరకాలుగా శోధించబడతాం మనము. యేసు ప్రభుకే తప్పలేదు. అమ్మా తప్పిందా? యేసు ప్రభును సాతాను ఏం చేశాడు? శోధించాడా లేదా? అమ్మా ఇదిగో ఈ రాయిని తీసుకొని రొట్టెగా చేసుకొని తినుమన్నాడు. శోధించాడా లేదా? దేవుని బిడ్డలారా ఇక్కడి నుంచి దూకే నిన్ను కాపాడుతారు అన్నాడు. దేవుని బిడ్డలారా ఇదిగో నాకు లోబడు, నమస్కారం చేయి, ఇదిగో ఈ రాజ్యాలన్నిటినీ నీకు ఇచ్చేస్తానన్నాడు. ఎంత శోధించినా ఆ శోధనకు లోబడకుండా శోధనను జయించిన వాడై ఉన్నాడు మన ప్రభువు. ఆమేన్. నేను అంటున్నాను, మన ప్రభువు నిలబడ్డట్లుగానే మన జీవితంలో మనకెదురవుతున్న ప్రతి శోధనలో మనం నిలబడ్డప్పుడు మన విశ్వాసం అనేది అమూల్యమైన విశ్వాసముగా మార్పు నొందబోతుంది. ఆమేన్ చెప్పు గట్టిగా. శోధించబడక ముందు నువ్వు ఒక సువర్ణానివి, సువర్ణమే. కానీ శోధించబడిన తర్వాత నువ్వు ఒక శుద్ధ సువర్ణంగా బయటకు రాగలుగుతావు. సంగమా, చాలా మంది జీవితంలో శోధనలు ఎందుకు వస్తున్నాయ్యా అనుకుంటారు. శోధనలు నాకు ఎందుకు రావాలయ్యా? నేను అంటున్నా దేవుని బిడ్డ, నువ్వు సువర్ణమే, కానీ దేవుడు నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆరోగ్యం విషయంలో శోధన వస్తుంది. నేను అంటున్నాను, పనుల విషయంలో శోధన వస్తుంది, మనం వెళ్తున్న మార్గాల్లో శోధన వస్తుంది. ఏ శోధనైనా మనము నిలిచి దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉందుముగాక. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా. అందుకే నేను అంటున్నా దేవుని బిడ్డ, యోబు జీవితంలో ఎన్ని రకాల శోధనలు అండి. యోబు అలా ఉన్నాడు. అమ్మా ఒకేసారి ఒక వార్త, ఇదిగో అయ్యా నీ పిల్లలు చనిపోయారు, నీ ఆస్తి పోయింది, నీ పని వాళ్ళు పోయారు, అన్నీ పోయాయి. సరే అని అన్నీ తట్టుకోగలిగాడు. చివరికి శరీరంలో అప్పుడు ఏమంటాడు తెలుసా? నా శరీరము చీకిపోయినా నేను నా దేవుణ్ణి చూస్తాను. ఆమేన్. ఇది కదా అమూల్యమైన విశ్వాసం. సంగమా, నేను అంటున్నాను, దేహములో ఆరోగ్యము లేకపోయినా, ఇంట్లో ధనము లేకపోయినా, తినడానికి ఆహారము లేకపోయినా, నేను అంటున్నాను దేవుని బిడ్డరా, అనేకమైన చేదు వార్తలు వింటున్నా నీ జీవితంలో గుండెలు చెదరకుండా అలాగునే విశ్వాసంలో నిలబడ్డప్పుడు ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆనందించేవాడై ఉన్నాడు. నేను అంటున్నా, నీ విశ్వాసపు శోధనలో, ఈ విశ్వాసపు పరీక్షలో దేవుని బిడ్డరా నువ్వెంతెంతెంతెంత కోల్పోతున్నావో అంతకు దేవుడు రెండంతలుగా ఇచ్చేవాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా ఒకసారి? నేను అంటున్నాను, విశ్వాస పరీక్షలో కొన్ని మనం కోల్పోతాం. యోబు కోల్పోయినట్లుగానే నేను అంటున్నాను దేవుని బిడ్డ, కొన్ని నష్టపోతాయి. చేతులారా మనకు తెలియకుండానే నష్టం జరుగుతుంది. అయితే నువ్వు పరీక్షలో ఉన్నావు, శోధించబడుతున్నావు. అయితే దేవుని బిడ్డరా, ఈ శోధన నువ్వేమి కోల్పోతున్నావో అందును బట్టి నువ్వు కృంగిపోక నిలబడగలిగితే ఒక దినమున దేవుడు పోగొట్టుకున్న వాడికి రెండంతలుగా మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. ఆమేన్.
హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డ, చాలా మంది అనుకుంటారు శోధించబడదు. మీ విరోధి అయిన అపవాది అమ్మ ఏం చేస్తాడు వాడు? కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడా? కాలు కాలిన పిల్లి లెక్క వాడు అమ్మా ఆ ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి ఆ ఇంటికి ఏ తల్లి ప్రార్థన చేస్తుందో, ఏ తల్లి నిలబడుతుందో, ఏ తల్లి పడిపోయిందో వాడు తిరుగుతూనే ఉంటాడు. సంగమా, శోధించబడుతున్న నీవు ఆ శోధనలో నిలబడే వారిగా ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. శోధనలో పడిపోవద్దు, శోధనలో నిలబడి ఉండాలి మనం. అందుకే సంగమా ఒక మాట, చాలామంది జీవితాల్లో శోధించబడుతున్నప్పుడు ఎందుకు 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 అంట. శోధించబడిన వారికి ఏ కిరీటం ఉందటమ్మా? శోధించబడుతున్న మనకి ఏ కిరీటం ఉంది? జీవ కిరీటాన్ని దేవుడు మనకి ఇచ్చేవాడు. సంగమా, శోధనలు ఎవరెవరు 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 జయిస్తున్నారో వారందరూ కూడా జీవ కిరీటాన్ని పొందుకోబోతున్నారు. ఆమేన్ చెప్దామా గట్టిగా? నేను అంటున్నాను దేని బిడ్డ, నీ క్వాలిటీ అనేది తెలిసిపోతుంది. శోధనలో పడిపోయావనుకో, క్వాలిటీ లేదు నీలో. శోధనలో నిలబడ్డావంటే నువ్వు క్వాలిటీ కలిగిన వ్యక్తివై ఉన్నావు. చూడండి, ఒక ఇల్లు బండ మీద కట్టబడిందట, మరొక ఇల్లు ఇసుకలో కట్టబడింది. దానికి వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, వర్షం పడ్డది. దీనికి వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, వర్షాలు పడ్డది. అమ్మా, ఒకటి పడిపోయింది, ఒకటి నిలబడింది. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, నీవు శోధనల విషయంలో దేవుని బిడ్డలారా లోకములో పడిపోయే వ్యక్తిగా కాక శోధను తట్టుకొని నిలబడి నీ అమూల్యమైన విశ్వాసములో నిలబడే వారిగా నువ్వు ఉందువుగాక. ఆమేన్. అలాంటి ఒక విశ్వాసం మనకు కావాలి. దేవుని రాకడ ద్వా చాలా త్వరగా ఉంది. దేవుడు వస్తున్నప్పుడు ఆయనకు మనలో ఇలాంటి విశ్వాసం కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? అందుకే సంగమా ఒక్క మాట, నీ విశ్వాసం శోధనలో పడిపోకుండా నిలబడే విశ్వాసమై ఉన్నది. ఆమేన్ చెప్దామా? అందుకే మనం అంటున్న అనేకమైన శ్రమలను సహించి పరలోకం పోవాలి మనం. అవునా కాదా? శ్రమలు లేకపోతే పరలోకం లేదు. చాలామంది సువార్త బయట తప్పు చెప్తున్నారు. దేవుని దగ్గరికి వస్తే అది పోతుంది, ఇది పోతుంది, అది పోతుంది. నేను అంటున్నాను, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని బిడ్డ పరలోకం దొరుకుతుందని మనం చెప్పగలగాలి. ఆమేన్.